Welcome to THOLIVARTHA news. Munirangaswamy బ్రహ్మోత్సవాలలో మూడవ రోజు ఘనంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించిన టి భవానీ మురళీధర్ గౌడ్ దంపతులు. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండల కేంద్రంలోని శ్రీ మునిరంగస్వామి బ్రహ్మోత్సవాలలో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి.
ఈ సందర్భంగా బ్రహ్మోత్సవాలకు వచ్చిన భక్తులకు మూడవ రోజు గుడి ప్రధాన ద్వారం వద్ద వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు వేలాదిగా తరలివచ్చి భక్తులకు ఆలయ ప్రాంగణంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మురళీధర్ గౌడ్ భార్య టి భవానీ గౌడ్ భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించిన దంపతులకు ఆలయ కమిటీ సభ్యులు, నాయకులు వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎస్ నారాయణ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, అశోక్ రెడ్డి, ప్రవీణ్ కుమార్, సురేష్ గౌడ్, ఎండి హైమత్, సాదిక్, యాసిన్, రాములు, బ్రహ్మయ్య, నరసింహులు గౌడ్, వెంకటేష్, కృష్ణ గౌడ్, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నా పేరు మురళీధర్ గౌడ్. నేను భూత్పూరు వాస్తవ్యుని. నేను ముఖ్యంగా ఈ యొక్క దేవస్థానానికి అభివృద్ధి కోసం ఎల్లవేళలా కృషి చేస్తుంటాను కృషి చేస్తూ ఉంటాను.
ముఖ్యంగా ఇక్కడ మునిరంగస్వామి దేవస్థానం జాతర ఒక ఎనిమిది రోజుల పాటు జరుగుతుంది. దానిగాను అంటే అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో నడిపించాలని చూస్తున్నా. దేవస్థానానికి ఏ ఏ అవసరం ఉన్నా కూడా మరి గతంలో ఈ దేవస్థానానికి మంచినీళ్ళు కూడా లేకుండే, ఇక్కడ ఉన్న భక్తులకు తాగడానికి కాళ్ళు కడుక్కోవడానికి కూడా నీళ్ళు లేకుండే, దానిగాను మనమే స్వయంగా మంచినీళ్ళ ట్యాంకును ఏర్పాటు చేసి భక్తులకు నీళ్ళ వసతి కల్పించినాం. అలాగే మరి గౌరవ పాత మాజీ ఎమ్మెల్యే గారితో మనము ఐమాక్స్ లైట్ కూడా వేయడం జరిగింది. ఇక్కడ ఉన్న గుడి ప్రాంగణంలో ఒక చెట్టు కూడా లేకుండే, భక్తులు ఎక్కడ వచ్చినా ఎండకు నిలబడాల్సి వచ్చే పరిస్థితి ఉంది. చెట్లను కూడా మా చెట్లను కూడా మనమే అందరి సహకారంతో చెట్లను నాటించడం జరిగింది. దాంతోపాటు మా ఇక్కడ ఉన్న భక్తులకు అంటే చాలామంది రైతులు, బీదవాళ్ళు ఈ దేవస్థానానికి వస్తారు. మరి వారికి ఏదో ఒక ఒక పూట మనం భోజనం పెట్టాలి, వాళ్ళు భోజనం చేసి తృప్తిగా దర్శనం చేసుకొని వెళ్ళాలని ఒక సంకల్పం ఆ దేవుడు భగవంతుడు నాకు కల్పించిండు. అందుకని గత ఐదారు సంవత్సరాల నుంచి మనం మూడు రోజుల పాటు అంటే మూడు రోజుల పాటు భక్తులు ఎంతమంది వచ్చినా సఫిషియెంట్గా అంటే తృప్తిగా తినే భోజనం చేసేటట్లు వాళ్ళకు ఏర్పాటు చేయడం అయింది. ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మంచినీటి సవతి కానీ మరి భోజనం కానీ ఏర్పాటు చేస్తున్నాం. కానీ రోజు ఒక రోజు ఫస్ట్ రోజు మాత్రం ఒక ఏడు ఎనిమిది వందల మంది తింటారు, సెకండ్ రోజు వెయ్యి పదిహేను మంది తింటారు, ఈరోజు కొంచెం తక్కువ ఉంటారు, ఈరోజు కూడా వెయ్యి మంది దాకా తింటారు. అట్లా ఏర్పాటు చేయడం అయింది. టోటల్గా ఒక లక్ష ఇరవై వేల దాకా ఖర్చు వస్తుంది మొత్తం అయిపోయే వరకు. మరి ఆ దేవుని కృప మన అందరిపైన, మండల వాసులపైన, ప్రజలపైన ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క ఆలయానికి గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు కూడా వెంకటేశ్వర రెడ్డి గారు కూడా మనం ఉన్నటువంటి ప్రాంగణం కూడా ఆయనే నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా కొంత పని పెండింగ్ ఉంది, మరి ఆ పని కూడా పూర్తి చేయాలని కోరుకుంటా ఉన్నాం. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కల కలగకుండా మనం వచ్చినటువంటి వాళ్ళు అందరూ కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, రాబో రోజుల్లో ప్రజలు అంటే మంచి వర్షాలు పడి సమృద్ధిగా పంటలు పండి అధిక మొత్తంలో ప్రజలు రావడానికి ఆ భగవంతుడు అవకాశం ఇవ్వాలి. అలాగే ఉన్నటువంటి మండల ప్రజలకు, నియోజక ప్రజలు కూడా అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాను.
చిత్రం. నా పేరు భవానీ అండి. నా మా భర్త పేరు మురళీధర్ గౌడ్ గారు. ఈ అన్నదానం చేయడము మాకు కూడా చాలా ఇష్టం అండి. నాకు కూడా తృప్తిగా ఉంటుంది. ఈ ఐదారు సంవత్సరాల నుంచి మా సార్ చేస్తున్నారు. నాకు నాకు కూడా చాలా ఇష్టం ఉంది. దాని చేయడం చేయడం వలన దేవుడి కృప కానీ అందరి సహకారం కానీ నాకు కూడా నా పిల్లలు మంచిగా అవుతున్నారు కాబట్టి నాకు ఇష్టమే ఉంది. ఇంకా ఇంకానూ చేస్తాను, ఇంకా మంచిగా జరిగితే ఇంకా మంచిగా చేస్తాను నేను.
ఓకే, నా పేరు బ్రహ్మయ్య ఆచారి. ఈ భూత్పూర్ మునిరంగస్వామి టెంపుల్ దగ్గర అన్న మురళీధర్ గౌడ్ గత పది సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తున్నాడు. కాకపోతే ఈ సిక్స్ ఇయర్స్ నుంచి ఆయన సొంత డబ్బులతోన ఇది చేస్తున్నాడు. అంతకన్నా ముందు వేరే వాళ్ళ చందారూపకంగా వస్తే ఆ డబ్బులతో మళ్ళీ ఆయన డబ్బులు కలిపి ఆయన చేసేది. ఈ సిక్స్ ఇయర్స్ నుంచి సొంత డబ్బులతోనే ఆయనే చేసేస్తున్నాడు. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ప్రజలు ప్లస్ ఊరి వాళ్ళు అంతా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఈ గుడికా టెంపుల్ కాడికి వచ్చేవాళ్ళు కొందరు అన్న డబ్బులు డబ్బులతో వస్తారు, లేదు డబ్బులు లేకుండా కూడా వస్తారు. ఇట్లా ఉండాలంటే అన్నదానం అన్నదానం మించింది గొప్పతనం ఇంకేమి ఉండదు. అన్నాన్ని మించిన గొప్పతనం ఇంకేమి ఉండదు. వాళ్ళు తృప్తిగా తినేది అన్నం ఒక్కటే. కాబట్టి డబ్బు ఎంత అన్నా ఉంటుంది, డబ్బు ఎంత ఉండొచ్చినా కూడా అది తృప్తి అనిపించదు. అన్నం తిన్నది కూడా లాస్ట్ బుక్క తిన్నాము అంటే తృప్తిగా తిన్నాము అంటే అది ఇంకా నా చాలు అనేది ఈ అన్న అన్నదానం వల్లనే వస్తుంది. కాబట్టి అన్నదానం గురించి ఎంత చెప్పినా తక్కువనే. కానీ మా మురళీధర్ గౌడు తోటి క్లాస్మేట్, స్నేహితుడు, అన్న అంటాము, అన్ని విధాలా ఆయన మాకు అండదండగా ఉంటాడు. ఈ విషయంలో ఆయనను ఎంతో విధంగా మెచ్చుకుంటాము. ఇక ఆ మునిరంగస్వామి దయ ఆయనకు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకే.
నా పేరు ప్రేమ్ కుమార్, భూత్పూర్ మున్సిపాలిటీ. గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం సొంత డబ్బులతోటి మురళీధర్ గౌడ్ గారు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ జాతర ఉత్సవాలకు భాగంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ఆకలి తీర్చాలి, జాతరను మరింత అంగరంగ వైభవంగా డెవలప్మెంట్ చేయాలని ఒక సదుద్దేశంతో ఆయన ఎప్పుడు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమం ఇక్కడే కాదు, ఊర్లో ఎక్కడ ఏం జరిగినా కూడా ఏ కార్యక్రమానికి కూడా ఆయన ముందుంటాడు. అదేవిధంగా ప్రజల ప్రజలకు కూడా అందుబాటులో ఉండి ఆయన సేవకుడిగా ఎప్పుడు కూడా ఊరికి అందుబాటులో చేస్తారు. కాబట్టి ఈ మునిరంగస్వామి దేవుని ఆశీస్సులు ఆయనకు ఎల్లవేళలా ఉండాలని, మెండుగా ఉండాలని, అదేవిధంగా రాజకీయంగా ఆర్థికంగా ఆయన మంచి ఉన్నత స్థానంలో ఉంటే జనాలకు కూడా మంచి జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరు కోరుతా ఉన్నాం.
భూత్పూర్ బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడిని. ఇక్కడ మన భూత్పూర్లో జరుగుతున్న జాతరలో నాలుగైదు సంవత్సరాలుగా మన ఆదర్శ నాయకుడు మన మురళీధర్ గౌడ్ గారు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేయడం అది ఒక అదృష్టంగా ఆయన భావించి ఇంతమందికి, కొన్ని వేల మందికి మూడు రోజులుగా అన్నదాన కార్యక్రమం చేయడం మా యొక్క మాలాంటి యువతకు కానీ, మా కొత్తగా వచ్చే వారికి కానీ ఒక ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మంచి ఒక పేద ప్రజలకు అన్నం దొరుకుతుంది. ఇటువంటి జాతరలో కొంతమంది వచ్చి ఉట్టిగా వెళ్తుంటారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమం చేయడం వల్ల ఆయన ఒక అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని జాతర కార్యక్రమాల్లో అందరూ పాలు పాలు పంచుకున్నందుకు కృతజ్ఞతలు.